Hello guys, welcome to V T V. Hope everyone are doing well. ఈరోజు మనం ఎగ్స్ గురించి మాట్లాడుకుందాము. ఇది చాలా కామన్ అండ్ మనందరి ఇంట్లో ఉంటూ ఉంటాయి. బట్ ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది హెల్దీయా అన్హెల్దీయా అనే డౌట్ అందరికీ వస్తూ ఉంటుంది. ఎగ్స్ అనగానే మనకు గుర్తొచ్చేది ప్రోటీన్. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం ఆమ్లెట్గా కన్స్యూమ్ చేస్తూ ఉంటాము, లేదా నైట్ బాయిల్డ్ ఎగ్గా కన్స్యూమ్ చేస్తాము, ఆర్ ఎల్స్ డైలీ లైఫ్లో కూడా ఇది ఒక మస్ట్ ఐటమ్గా తయారైపోయింది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మంచిదా కాదా అన్న క్వశ్చన్ మాత్రం అందరికీ వస్తూ ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్నెస్గా ఉంటాయి. కరెక్టే, అది కూల్ టెంపరేచర్ వల్ల బ్యాక్టీరియా గ్రోత్ అవ్వకుండా స్టాప్ అవుతుంది. ఎస్పెషలీ సాల్మోనెల్లా అనే ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా రెడ్యూస్ అవుతుంది. సో అది ఒక గుడ్ పాయింట్. కానీ ఇది ఎక్సెస్గా మనం పెట్టడం కూడా చాలా డేంజరస్. గుడ్లు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే దాని టేస్ట్ కానివ్వండి, న్యూట్రిషన్ కానివ్వండి తగ్గిపోతూ ఉంటాయని ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. మనం త్రీ టు ఫైవ్ వీక్స్ లోపు యూజ్ చేయడం చాలా మంచిది. ఇందులో ఇంకొక యాడ్ ఆన్ పాయింట్ ఏంటంటే ఏంటంటే గుడ్లు ఫ్రిడ్జ్ డోర్లో పెట్టకూడదు. డోర్ ఫ్రీక్వెంట్గా మనం ఓపెన్ చేస్తూ ఉంటాం కాబట్టి అందులో కూడా టెంపరేచర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో బెస్ట్ ప్లేస్ అనేది మనం మిడ్ షెల్ఫ్లో అనేది ఎగ్ ట్రేని మనం స్టేబుల్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం మనము ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు మనకు కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు ఏం కంగారు పడక్కర్లేదు. ఎగ్స్ తప్పకుండా మీరు పెట్టండి. కాకపోతే ఒక టైం లిమిట్ వరకే స్కెడ్యూల్ చేసుకొని కన్జ్యూమ్ చేసేటట్టు ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు వీటీవీ.